అందరికీ నమస్కారం. Manga Musical Event ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం EPS 95 పాట స్వీయ రచన. అనేక పరిశ్రమలలో వయసంతా ధారపోసి అలసిన కష్టజీవులు, అనేక పరిశ్రమలలో వయసంతా ధారపోసి అలసిన కష్టజీవులు 1000 రూపాయల పెన్షన్తో బ్రతకలేక బ్రతకలేక బ్రతుకులీడుస్తున్నారు. గత కొన్నేళ్లుగా దేహి అని అర్థిస్తున్న కరుణించని సామాజిక అధికారం. దేశం మొత్తంలో రోజుకు కొంతమంది చనిపోతూ, కొందరు అనారోగ్యం పాలవుతూ, చేతిలో పైసా లేక, చేయి చాచి అడగలేక, కన్నవారు కరుణించక కాటికి కాటికి వెళ్ళిపోతున్నారు. నాకు తెలిసిన విషయాలను పాట రూపంలో మీ ముందుకు. EPS 95, EPS 95, 7500 plus medical facility. EPS 95, EPS 95, 7500 plus medical facility. పదే పదే వీడియోలు, పదే పదే వీడియోలు ప్రాణం తోడేస్తూ EPS 95, EPS 95, 7500 plus medical facility. ఇదిగో వచ్చే అదిగో వచ్చే అంటూ, ఇదిగో వచ్చే అదిగో వచ్చే అంటూ గత 10 సంవత్సరాల నుండి ఊరిస్తూ ఊరిస్తూ ఊపిరి తీస్తున్నారు. ఊరిస్తూ ఊరిస్తూ ఊపిరి తీస్తున్నారు. EPS 95, EPS 95, 7500 plus medical facility. వృద్ధాప్యంలో ఉన్నదేదో తింటూ, వృద్ధాప్యంలో ఉన్నదేదో తింటూ పడి ఉండనీయక ఉద్యమమంటూ ఊరూరా మీటింగులు పెడుతూ మాన్య విత్త మంత్రి, మాన్య ప్రధానమంత్రితో బాత్ చీత్ హుయి వాదా దియే, వాదా దియే జరూర్ మిలేగా, మినిమం పెన్షన్ జరూర్ మిలేగా. EPS 95, EPS 95, 7500 plus medical facility.
కబ్ మిలేగా జనాబ్, కబ్ మిలేగా జనాబు, కైసా మిలేగా, కబ్ మిలేగా జనాబ్ బోలియే కైసా మిలేగా. 3000 ఇవ్వనోడు 7000 ఇస్తాడా? 3000 ఇవ్వనోడు 7000 ఇస్తాడా? మాన్య కార్మిక మంత్రి సమయం అడిగాడంటూ 2 నెలలు ఒకసారి, 3 నెలలు ఒకసారి గడువును పెంచి వీడియోలు చేయడం, గడియ గడియ గడియకొకరు వృద్ధులు మరణించడం. ఎప్పుడు వచ్చేది, ఎన్నడు వచ్చేది EPS 95, EPS 95? 7500 plus medical facility వస్తుందని ఆశతో ఎదురు చూసి ఎదురు చూసి, వస్తుందని ఆశతో ఎదురు చూసి ఎదురు చూసి నిరాశతో కన్ను మూయడం. హక్కుల కోసం అన్నం కోసం పోరాడే వారిని, హక్కుల కోసం అన్నం కోసం పోరాడే వారిని ఉద్యమకారులు అంటూ ఊపిరులాగేదాకా ఊరించుచూ, ఊపిరులాగేదాకా ఊరించే అధికారం. అన్నార్తులను హారతి ఇస్తూ అదే నైవేద్యమని, అన్నార్తులను బలి ఇస్తూ అదే నైవేద్యమనుకునే ఆకలి తీరని శక్తులకు శవమైనా ఒకటే, ప్రాణమైనా ఒకటే. భరతమాతకు వందనం, భరతమాతకు వందనం, భరతమాతకు వందనం, భరతమాతకు వందనం. జై హింద్.